కాకినాడ జిల్లా ప్రతిపాడు మండలం పెద్దిపాలెం సెటిబల్జపేటలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలకు జీకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో మానవతా సహాయం అందజేశారు ఈ అగ్ని ప్రమాదంతో బాధిత కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితిలో జీకే ఫౌండేషన్ జిఎంకే అధినేత గుత్తుల మేరా కుమార్ సీమ సెట్టిబల్జ సంఘం సంయుక్తంగా సహాయ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు అవసరమైన వంట సామాన్లతో పాటు యాభై వేల రూపాయల నగదు సహాయాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో బుత్తుల శ్రీనివాస్ చొల్లంగి వేణుగోపాల్ వాసనశెట్టి భీమరాజు పితాని వెంకటేశ్వరరావు వాసనశెట్టి బుజ్జి సీతాపుల భాస్కర్ రావు కొప్పిశెట్టి సుధీర్ తో పాటు బాధిత కుటుంబ సభ్యులు గ్రామ పెద్దలు పాల్గొన్నారు ఈ సహాయం తనకు ఎంతో ఊరటనిచ్చిందని బాధిత కుటుంబాలు పేర్కొంటూ సహాయం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు ముత్తూ శ్రీనివాస్ గారు తర్వాత మెట్టసీమ చెట్టుపల్లి సంక్షేమ సంఘం గ్రూప్ తరఫున జిఎంకే ట్రస్ట్ తరఫున అంటే వారు ఒక ఇరవై వేలు మాకు హైదరాబాద్ నుంచి వారు పుత్తులు కుమార్ గారు ఒక ఇరవై వేలు చెట్టుపల్లి సంక్షేమ సంఘం తరఫున పదివేలు సుమారు యాభై వేల రూపాయలు వారికి ఆర్థిక సహాయం అందించడానికి రావడం జరిగింది అలాగే జిఎస్ ఫౌండేషన్ వారు మొత్తం వంట సామాగ్రి బట్టలు దుప్పట్లు అదే రకంగా పంట సామాన్లు సరుకులన్నీ కూడా ఇవ్వడం జరిగింది మరి మేము కూడా మాకు తోచి సహాయం చేయడానికి మేము వచ్చాము కాకపోతే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి ఉంది దీనికి సంబంధించినటువంటి వారికి ఒక జీవో ఉంది మరి సడన్గా జరిగినప్పుడు దాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కానీ కేవలం ఐదు వేలు ఇచ్చి ప్రభుత్వం సహాయ సహకారాలను పూర్తిగా అండవకుండానే వారు వారు పని అయిపోయినట్టుగా చేతులు తెలుపుకున్నారు మేము ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాము ఇప్పుడు ఎంఆర్ఓ గారిని కూడా కలుస్తున్నాము ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాము వారికి ఉచితంగా ఇక్కడే ఇదే ప్లేస్లో ఇల్లు శాశ్వత గృహం నిర్మాణం చేయాలని వారికి ఆర్థిక సహాయం చేసి ఆదుకోవాలని మేము కూడా దాని తగ్గ ఏమైనా మ్యాచింగ్ ఎలాంటి ఏమైనా కావస్తే ఆ సహాయక సహకారాలు మా సంఘాల తరఫున మేము కూడా ఖచ్చితంగా అందిస్తామని చెప్పి నా పేరు గుతు శ్రీనివాస్ ఈఎస్ ఫౌండేషన్ చైర్మన్ ఇక్కడ మా సంఘీలు రాళ్ళ రాళ్ళ అప్పారావు గారు రాళ్ళ ఆనందరావు గారు రాళ్ళ రాజుగారు పిల్లి పొండి గారు పిల్ల పాపం నాలుగు కుటుంబాలు కొబ్బరాకులు ఇల్లుల్లో నిర్పిస్తున్నారు ఈ కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లులన్నీ కాలిపోయి కట్టుబట్టలతో ప్రాణాలు రెచ్చట్లు పట్టుకుని రోడ్ల మీద పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది ఇదంతా చుట్టుపక్కల ఉన్న అధికారులకి రాజకీయ నాయకులకి రాజకీయ పెద్దలకి అందరికీ తెలిసింది మేము చాలా ఏదో చిన్నపాటి సహాయం చేస్తాము మాతో పాటు మా కాకినాడ జిల్లా చిట్టుపల్లి సంకీర్భంగా ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం పెట్టడం జరిగింది అలాగే జిఎంకే చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఉప్పులు మేరా కుమార్ గారు కూడా హైదరాబాద్ నుంచి ఇరవై వేల రూపాయలు సహాయం ప్రకటన జరిగింది అలాగే మెట్టసీమ సిట్ విలుద సంక్షేమ సంఘం తరఫున చింతపల్లి సుబ్రహ్మణ్యం గారు వచ్చారు అందుబాటు ఇరవై వేల రూపాయలు ఆదిరి ఇవి మాత్రం చాలా చిన్న చిన్నవి ఇవి ఎంత మాత్రం కూడా వీళ్ళ గృహం నిర్మించుకోవడానికి సరిపోయేవి కావు ఎన్న అందులో గుమ్మాలు కూడా ఈ డబ్బులు సరిపోయి ప్రభుత్వాలు దయచేసి వీళ్ళకి శాశ్వత గృహ నిర్మాణాలు చేపట్టి వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు చలి చాలా దారుణంగా ఉంది ఎంపులు విరిగిపోయేంత చెల్లో వీళ్ళు బయటపడుకుని వీళ్ళ పరిస్థితి అత్యంత దారుణీయంగా దయనీయ స్థితిలో ఉంది దయచేసి ఇక్కడ అధికారులు రాజకీయ నాయకులు పెద్దలు ఆదుకుని వీళ్ళకి శాశ్వత గృహ నిర్మాణాలు చేస్తారని వేడుకుంటున్నాం